అంటే manashankaravaraprasad దాని మీద అందరికీ అంచనాలు ఉన్నాయి.
హ్మ్.
మొన్న meesala pilla song కూడా హిట్ అయిన సంగతి తెలిసిందే.
అవును.
ఆ పాట అయితే మెగాస్టార్ ఇంత గ్లామర్గా కనిపించాడు ఏంటి అని అందరూ అంటున్నారు.
నిజంగా అది చూసిన తర్వాత చాలా మంది షాక్ అయ్యారు సార్. ఏంటి ఇంత గ్లామర్‌గా కనిపిస్తున్నారు chiranjeevi గారు అని చెప్పేసి.
పైగా ఆ స్టెప్, ఆ హుక్ స్టెప్స్ అవి చాలా బాగా క్లిక్ అయినాయి.
<chuckles> అవును. అవును.
ముఖ్యంగా ఇలా కర్చీఫ్ ఇలా ఎగరేసి ఇలా పట్టుకోవడం, ఆ మూమెంట్స్ కానీ విజయ్ పొలాకి చాలా బాగా కొరియోగ్రఫీ చేశాడు ఆ పాటకి.
అవును.
ముఖ్యంగా విజయ్ పొలాకి మంచి కొరియోగ్రాఫర్ అతను. మరి మెగాస్టార్కు సినిమాకి పాటకి చేసే అవకాశం అతనికి రావటం, అతని అవకాశం సద్వినియోగం చేసుకోవడం అనేది చెప్పొచ్చు.
హ్మ్.
ఫస్ట్ పార్ట్ మాత్రమే అది ఒక బెస్ట్ పార్ట్ లాగా కొట్టేసింది, మార్కులు కొట్టేసింది chiranjeevi గారి సాంగ్.
హ్మ్. అవును. అంటే ఆ సాంగ్ తోటి సినిమా మీద ఇంకొంచెం అంచనాలు ఎక్కువగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి కదా!
ఖచ్చితంగా ఉంటాయి, ఎందుకంటే ఆ సాంగు ప్లస్ అయింది.
హ్మ్.
కాదు గోదావరి గట్లాగా సాంగు కన్నా అంత చెప్పలేకపోతున్నాం. ఏదేమైనా మొదటిసారిలోనే ఇది వచ్చిందంటే పాటకి వినగా వినగా ఆటోమేటిక్గా అది ఖచ్చితంగా థియేటర్లో సినిమా చూస్తే అది వేరే వేరే లెవెల్లోకి వెళ్తుంది.
అవును.